RRR నిర్వాసితుల ఖాతాలో జమకు ఏర్పాట్లు. సో మనం చూసుకున్నట్లయితే ట్రిపుల్ ఆర్కి సంబంధించి ఏవైతే regional ring road అయితే ఉందో దీనికి సంబంధించి నిర్వాసితులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ప్రాంతీయ రింగ్ రోడ్ RRR నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు సంబంధించి బాగుల నిర్వాసితులకు వారం 10 రోజుల్లో పరిహారం చెల్లించేందుకు అడుగులైతే పడుతూ ఉన్నాయి. 2 విడతలుగా వేయబోతున్నారన్నమాట. నిర్వాసితులకు మొదటి విడతలో ఎకరాకు 13 నుంచి 15 లక్షల వరకు ఆర్డీఓ చేతుల మీదుగా, రెండో విడతలో 22 నుంచి 25 లక్షల వరకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పరిహారం పంపిణీ చేసే అవకాశం ఉంది. మొత్తంగా ఎకరాకు 42 లక్షల వరకు చెల్లిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు గ్రామాల వారీగా అవార్డులు పాస్ చేయడం కూడా జరిగిందనమాట. సంతకాల సేకరణ కూడా జరుగుతుంది. భూ పరిహారం పంపిణీకి వీలుగా గ్రామాల్లో ఆర్బిట్రేషన్ కోసం నిర్వాసితుల నుంచి దరఖాస్తులు తీసుకున్నారు. కలెక్టర్ ఆర్బిట్రేషన్ మధ్యవర్తిత్వ అథారిటీ అధికారి పేరిట దరఖాస్తులు అయితే రూపొందించి వాటిపై సంతకాలు తీసుకునే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ క్రమంలోని బ్యాంకు ఖాతా, ఆధార్ వివరాలు సేకరిస్తున్నారు. రైతు భూమి విస్తీర్ణం, ఆ భూమిలో నిర్మాణాలు, చెట్లు, బోర్లు, తోటలు, ఇల్లు, ఇతరత్ర నిర్మాణాలకు సంబంధించి కేంద్ర భూసేకరణ చట్టం ప్రకారం చెల్లించే మొత్తం గురించి తెలియజేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయితే నగదు జమ అయ్యే తర్వాత అధికారులు అయితే అంటే తర్వాత జమ అవుద్దని చెప్తున్నారన్నమాట. ఆందోళన అవసరం లేదని చెప్పేసి ఆర్డీఓ గారు అయితే తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా RRR రోడ్ల నిర్మాణానికి సంబంధించి భూ నిర్వాసితులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.